చెప్పకుండా ఉండలేక చెప్తున్నాను. అసలు దేవుడు ఎవరో తర్వాత తెలుసుకోవాలంట. ముందేం తెలుసుకోవాలి? నువ్వెవరో తెలుసుకోవాలి. అది ఫస్ట్ ప్రయారిటీ. మీరు గమనించండి, మనకి ఎడారి మతస్థులకి తేడా ఏంటంటే వాళ్ళు priority God, in the name of God they are doing fraud, bad, జనాలకి రాడ్డు, దేశాల ముక్కలు చేసేస్తుంటారు, కోట్ల మందిని చంపేస్తుంటారు, పీస్ పీస్ చేసి మళ్ళీ పీస్ రిలీజియన్ అంటుంటారు. సరే అనుకోండి, అది భ్రాంతి, ఇన్ the name of Shanti, without కాంతి క్రాంతి. కానీ మనకి శాస్త్రం ఏం చెప్తుందంటే, అసలు భోజనం చేసేటప్పుడు మనం మంత్రం చెప్తాం ఏంటండి, అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే, తర్వాత
జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం శాంతే చ పార్వతి.
భిక్షాం దేహి చ పార్వతి. ఏంటి బిల్డింగు ఫ్లాటు సిద్ధిద్దాం వల్లే మనం
జ్ఞానము వైరాగ్యము, జ్ఞానము వైరాగ్యము.
అమ్మవారిని ఏమడిగాం? ఇది కదా. ఇలాంటి ఎవరిని అడుగుతారా? Oh Lord give my daily bread. మరి మూర్ఖుడు నువ్వు అడగపోయినా ఇస్తాడు రా. దేవుడు నమ్మపోయినా వస్తాయి అవన్నీ. దేవుడు నమ్మాలేంటి బ్రెడ్ కోసం?